Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
పాటించము. శివరాత్రికి Suman TV వాళ్ళు బ్రహ్మాండమైన ప్రోగ్రాం పెడుతున్నారు. ఇక్కడ ఈశ్వరునికి అభిషేకం చేయడానికి దైవజ్ఞులు, వేద అక్కడికి వెళ్ళాలి, స్వామి దర్శనం చేసుకోవాలి అనే కదా ఇక్కడికి వచ్చారు. ఎవరొచ్చినా అంతే కదా. మీరు ఎన్నెన్నో పనులన్నీ వదిలేసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నారు కదా. రావాలని తెలుస్తుంది, వచ్చి కూర్చోవాలని తెలుస్తుంది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోన్లో మెసేజ్లు చూస్తుంటాం. ఏంటది? ఇక్కడికి వచ్చిన తర్వాత పక్క వాళ్ళతో మాట్లాడుతుంటాం. ఎందుకది? హరనామం చేపిస్తుంటే చెయ్యకుండా కూర్చుంటాం. ఎందుకది? మాయ మాయ. మనకు తెలియంది ఏమన్నా ఉందా స్వామి? రోజు కరీంనగర్లో నా దగ్గరున్న ఈ భక్త బృందాలు ఎవరైనా సమాధానం చెప్పండి. మీ తండ్రి గారి పేరేంటి చెప్పగలరు? మీ తాతగారి పేరేంటి చెప్పగలరు? మీ ముత్తాత గారి పేరేంటి కొంతమంది చెప్పగలరు. మీ కోల్తాత గారి పేరేంటి ఎవడూ చెప్పలేడు. జీవితం శాశ్వతం కాదు అని మనకు తెలీదా? ఎవడికి తెలీదు? ఎవడైనా ఇక్కడ గూటం కట్టుకొని ఉన్నారా? మీ కోల్తాత ఉన్నాడా? వాళ్ళ తాత ఉన్నాడా? వాళ్ళ నాయన ఉన్నాడా? మన ఇంటి పక్కన మనం చూస్తుండగా ఎంతమంది మన కంటి ముందు పోయారు. మన కంటి ముందు అద్భుతంగా శ్రీకృష్ణుడిగా, దుర్యోధనుడిగా, రాముడుగా, రావణుడిగా విశ్వరూప ప్రదర్శన నటసాం చేసినటువంటి నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు ఉన్నాడా? ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతన కిందు నిలువ నరకత లేదందువా? ఎంత మాట! ఇలాంటి డైలాగులు చెప్పిన వాడు. దిగ్దిశాంత విశ్రాంత యశో విరాజితమై శాస్త్రవ భయంకరమైన ఈ కురు సింహాసనాన్ని పాలించే రారాజును నేను. ప్రతివీరషండ నిర్మూలనోద్దండ దోర్దండ బలమండిత గర్వులు మేరు సమాన ధీరులు మా శత సహోదరులు. అనన్య సామాన్య కోదండ విద్యా నైపుణ్య సంతోషిత భార్గవరాముడై కురురాజ యశో రక్షా దీక్షితుడైన ఈ రాధేయుడుండగా అనామికులైన పాండవర్భకులకింతటి ప్రజా ప్రశంస, గురు సమాదరణమా? వివిధ వేదాంగ వేదనై వివిధ రాజనీతి వంశోత్తముడనైన మాకన్న ధర్మజుడు ధర్మకోవిదుడా? కౌరవేశ్వర భుక్తాన్న భోజన శేషుడైన భీమసేనుడు బలవంతుడా? ఇలాంటి డైలాగులు చెప్పగలిగిన రామారావు గారు లేడు. ఉన్నాడా? నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు లేరు. సావిత్రి, మహానటి సావిత్రి లేదు. యదృశ్యం తన్నస్యం అని శాస్త్రం చెబుతున్నా నీ కంటి ముందే ఇక్కడ ఏది శాశ్వతం కాదు, ఏది నీది కాదు, నాది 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 అని కొట్టుకులాడుతుంటావు. కనీసం శివరాత్రి నాడైనా ఇవేవి నావి కాదు అని గుర్తు పెట్టుకోవడానికి, ఆలోచించడానికి ఒక్క క్షణం ఇక్కడ కూర్చున్నాం మనం. వేదం తెలుసు, తైలమున్నదాకే దీపమను వేదాంతం తెలుసు. ఏమండి, ఇప్పుడు మనం దీపాలు పెడతాం, నూనె అయిపోయిన తర్వాత వెలుగుద్దండి, అది వెలగదని వేద పండితులు చెప్తున్నారు. ఇంకేం కావాలి మనకి? ఆరిపోతుంది. తైలమున్నదాకే దీపమను వేదాంతం తెలుసు, శాస్త్రం తెలుసు, శాశ్వతంగా ఉండేదెవ్వడీడలేడని తెలుసు. తెలుసు ఇది నీటి మూటని, తెలుసులే గాలి మేడని, తెలుసు ఉట్టిపై ఉన్నదంత ఉష్కాకియని. అన్నీ తెలిసి అడుసులో పడి దొర్లుతుంటావు దేనికని మాయ మాయ. ఈ మాయ నుంచి బయటపడడానికి కాసేపు మనస్సుల్ని కంట్రోల్ చేసుకోండి, కాసేపు ఆలోచించండి. శివరాత్రి మనకి ఏం చెబుతుందో జాగ్రత్తగా వినండి. తేలిపోయింది. మన జేకే భారవి వచ్చాడు, అన్నమయ్య రైటర్, రామదాసు రైటర్ వచ్చాడు, చెప్పాడు, అంతా తెలిసిపోయింది, అంతా మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు తేలిపోయింది, తెలిసిపోయింది, తెలియనిదేదో ఉందని మనసా. ఏం తేలిపోయిందంటే మనకు తెలియంది ఏదో ఉందని తెలిసింది. తెలుసని ఎందరూ చెబుతున్నా అది ఉందో లేదో తేలని హంస.
కళ్ళు రెండు మూసెయ్యాలంట. అమ్మా జాగ్రత్త జాగ్రత్త, రెండు అందరూ కళ్ళు మూసుకోండి సార్. మీ అందరి కాళ్లకు నమస్కారం పెట్టి అడుగుతున్నా, మీరు తరించడానికి, మీ కుటుంబాలు బాగుపడడానికి, మన దేశం సుసంపన్నం కావడానికి, ఒక వేదభూమి, కర్మభూమి, జ్ఞానభూమి, శక్తివంతమైన భూమిగా మారడానికి, భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా మారడానికి మీరందరూ కాసేపు కళ్ళు మూసుకోండి, ఇంకేం చేయకండి. దయచేసి మూడో కంటి వాడు చూస్తున్నాడు, అందరూ కళ్ళు మూసుకోండి సార్, నిశ్శబ్దంగా ఉండండి. చీమ చిటుక్కుమన్నా వినపడాలి. No talking please. కళ్ళు రెండు మూసెయ్యాలంట. ఓం నమః శివాయ. అలాగే చెప్పండి, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివ. అందరూ మనసులతో మాట్లాడండి. No please sir, hello hello, no talking please, you are disturbing me. ఒక్కసారి కళ్ళు మూసుకొని నేను చెప్తాను, డైలీ మీరు ప్రాక్టీస్ చేయండి. చాలా సులభమైన విషయం, గంటలు గంటలు చేసేది కాదు, గడ్డాలు పెంచుకొని హిమాలయాలకు పోయే విషయం కాదు, అడవులకు వెళ్ళే విషయం కాదు, భార్యాబిడ్డలను దూరంగా వదిలేసే విషయం కాదు. అతి సులభంగా తరించే విషయం. శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు, వేదాంగాలు, ప్రవక్తలు, కృష్ణుడు, ఇలాంటి వాళ్ళందరూ చెప్పిన విషయాన్ని చాలా సులభంగా అలా అలవోకగా మీకు అందిస్తున్నాను. జాగ్రత్త, కళ్ళు మూసుకోండి, కళ్ళు తెరవద్దు, ఎవరూ కళ్ళు తెరవద్దు, కళ్ళు మూసుకోండి సార్. కాసేపు ప్రశాంత చిత్తులై ఉండండి సార్. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. అమ్మా, మీ మంచికి, మీ చెడుకు, మీ కష్టానికి, మీ సుఖానికి, మీ బాధలకు, మీ బంధాలు అన్నిటికీ కారణం మనస్సే. ఆ మనస్సును ఏం చెయ్యాలో చెప్తాను. 5 నిమిషాలు అంతే, ఎక్కువ వద్దు.